ఈ బండి నీదేనా?
మా ఫ్రెండ్ సార్ వేసుకొచ్చాం, గుడికి వచ్చాం సార్.
ఎవరిది?
మాది.
ఎవరెవరు వచ్చి ఎంతమంది వచ్చారు బండి మీద?
ముగ్గురు వచ్చాం.
ఎవరు? ట్రిపుల్ రైడ్ చేయొచ్చా?
చేయకూడదు.
నుంచి వచ్చారు?
ఏలూరు.
ఏలూరు నుంచి వస్తున్నారా? హెల్మెట్ లేకుండా?
అంటే మామూలుగా.
ఏలూరు నుంచి హెల్మెట్ లేకుండా ఇంత దూరం వచ్చారా?
తెలియదు సార్.
ఇదేమన్నా పెద్ద బైకా? ఇది ముగ్గురు రైడ్ చేసే బైకా?
తెలియదు సార్.
కొత్తగా ఉంది ఇది. ఎప్పుడు కూడా మేము ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం చూడడం మేము. Instagram ఐడి వేయడం. Instagram ఐడి వేయమని ఎవరు చెప్పారు మీకు?
ఆయనదే సార్ బండి, ఆయనే.
పేరెంట్స్ చెప్పారా?
ఆయనదే సార్ బండి. ఫ్రెండ్ సార్ బండి.
అతనికి తెలుసా? బండి ఓనర్కి తెలుసా ఇది మీరు విజయవాడ వస్తున్నారని తెలుసా? బండి ఓనర్ కూడా రప్పించండి. బండి ఓనర్ వస్తే అప్పుడు బండి పంపిస్తా. ఎందుకంటే Instagram ఐడి వేయొచ్చు అన్న విషయం మాకు ఇప్పటివరకు తెలీదు నెంబర్ ప్లేట్ ప్లేస్లో. ఓకేనా? ఆయన కనుక్కొని పంపిస్తాం. ఈ వెనక కూడా నెంబర్ ప్లేట్ లేదు. మీ తప్పు కంటే కూడా మీ పేరెంట్స్ తప్పు ఎక్కువ ఉంది ఇందులో, అర్థమవుతుందా?
అంటే తెలియదు సార్, గుడికని.
అందువల్ల ఫోన్ ఇవ్వ. హలో,
సార్ సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే, నేను మాట్లాడుతున్నాను విజయవాడ నుంచి traffic సీఐని.
సార్ సార్ నమస్తే సార్.
ఇప్పుడు వీళ్ళు ఒక హోండా స్కూటీ బైక్ మీద ముగ్గురు వచ్చారు.
అవును సార్, అవును
వీళ్ళకి ఎటువంటి లైసెన్స్ కానీ లేకపోతే బండి మీద నంబర్ కానీ లేకుండా వచ్చారు. మీరు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో మీకు తెలుసా?
సార్. మాకు చెప్పకుండా మరి విజయవాడ వచ్చి ఉంటారు సార్ వాళ్ళు, మన వాళ్ళు.
మీది ఏ ఊరండి మీది?
ఏలూరే సార్. ఇప్పుడు కాలేజీలో మా తమ్ముడే సార్. ఇప్పుడు మీ కాలేజ్ మా తమ్ముడు ప్రదీప్.
మీ బ్రదరా?
తమ్ముడు సార్, తమ్ముడు సార్.
ఏలూరు నుంచి వాళ్ళు ఎటువంటి లైసెన్స్ కానీ హెల్మెట్ కానీ నెంబర్ ప్లేట్ కానీ లేకుండా ఇంత దూరం వచ్చారు. కాలేజీకి వెళ్తున్నానని చెప్పి వచ్చారు, అంతేనా?
అవును సార్, అవును సార్. కొంచెం
మరి వీళ్ళకి ఏంటి మరి పనిష్మెంట్ ఏంటి? వీళ్ళకి ఎట్లా వీళ్ళు కరెక్ట్ అవుతారు? ఎలాగా వాళ్ళు సర్దిద్దుకుంటారు? పేరెంట్స్ మీరు ఎవరైనా వస్తే అప్పుడు వీళ్ళని పంపిస్తాను. బండి నెంబర్ మరి బండికి నెంబర్ వేయకుండా ఈ Instagram ఐడి వేసారేంటి?
సార్ సార్ ఇప్పుడు మీకు నెంబర్ ప్లేట్ తీసి ఫోటో పెట్టేస్తాను సార్.
అలా కాదమ్మా, ఇప్పుడు బండి మా దగ్గర ఉంది, నువ్వు ఎలా వేయిస్తావు?
కావాలంటే సార్ అంటే ఇది ఇక్కడ కాదు, కాలేజ్ అని చెప్పి తీసుకెళ్ళారు సార్.
నంబరు బదులుగా Instagram ఐడి వేయాలని నీకు ఎవరు చెప్పారు?
అంటే అది స్టార్టింగ్ లో ఇంట్లో పాత నా బండి ఉంది, అది వేసాను సార్. ఇందాక పడుతుంది కదా
ఎంతకాలం అయింది?
సార్, కొంచెం సార్.
10 మంత్స్ నుంచి నువ్వు Instagram ఐడితోనే నువ్వు 10 మంత్స్ నుంచి బండి రన్ చేస్తున్నావా?
మామూలుగా Instagram ఐడి అన్నీ పెట్టేసాను మా
అయితే ఒకసారి నువ్వు ఇక్కడికి వచ్చి దానికి ప్రకారం Instagram ఐడి వేసావో ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను బండి వదులుతాను, ఓకేనా?
నెంబర్
వీళ్ళకి లైసెన్స్ కూడా లేదు, మరి లైసెన్స్ లేని వాళ్ళకే బండి ఇవ్వకూడదు. నువ్వు చేసిన మొదటి తప్పు. రెండోది మళ్ళీ నెంబర్ ప్లేట్ బదులు Instagram ID వేస్తున్నావు.
సార్ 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 sir sir
మీరు రండి, మీరు ఫోన్లో మాట్లాడతారు, మీరు నిజమైన ఓనరో కాదో కూడా వెరిఫై చేసుకొని నేను అప్పుడు పంపిస్తాను, ఓకేనా?
okay sir, okay sir.
రండి.